హాయ్ అండి అందరికీ. నేనైతే మా సొంతూరు చౌదరిగూడకు వెళ్ళానని చెప్పాను కదా. చూడండి, మా ఊర్లో నేచర్ ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, అక్కడ జెండాలాగా కనిపిస్తుంది కదా, అదైతే ఆంజనేయ స్వామి టెంపుల్. అక్కడి నుంచి వ్యూ చాలా బాగుంటుంది. అది గుట్ట పైకి ఉంటుంది. చూడండి, మేము వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన మొత్తం పంట పొలాలు, ఇలా చాలా బాగా అందంగా కూడా కనిపిస్తుంది. అంతే కదండి, ఊర్లో ఏ పొల్యూషన్ కూడా లేకుండా స్వచ్ఛంగా వచ్చే గాలితో చాలా బాగుంటుంది ఊర్లో అయితే. అలాగే ఊర్లోకి అయితే ఎంట్రీ అయిపోయాం. ఇదైతే మా ఊర్లో మాణిక్ ప్రభు గుడి అండ్ ఇదైతే ఆంజనేయ స్వామి టెంపుల్. ఇవి రెండు టెంపుల్ కూడా చాలా బాగుంటాయి మా ఊర్లో. చలి కూడా విపరీతంగా ఉందండి ఊర్లో. అలాగనేసి చలిమంటలు వేసుకుంటున్నాం రాత్రి టైంలో. మా వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.